హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకన్ ఇంగ్లీష్ నన్ను నేను పొగుడుకోవాల్సిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు బోస్ట్ అబౌట్ మై సెల్ఫ్ ద బోస్ట్ మీనింగు ప్రగల్భాలు బడాయి లేదా గొప్పలు చెప్పుకోవడం అనే మీనింగ్ వస్తుంది తెలుగులో నన్ను నేను పొగుడుకోవాల్సిన అవసరం నాకు లేదు ఐ డోంట్ హ్యావ్ టు బోస్ట్ అబౌట్ మై సెల్ఫ్ బోస్ట్ మీనింగ్ ఇన్ తెలుగు ప్రగల్భాలు బడాయిలు గొప్పలు చెప్పుకోవడం ఇక నుంచి అతడు ఇక్కడకు రావాల్సిన అవసరం లేదు హియర్ ఆఫ్టర్ హీ డజంట్ హ్యావ్ టు కమ్ హియర్ ఇక్కడ హియర్ ఆఫ్టర్ మీనింగ్ తెలుగు ఇక మీదట ఇక నుంచి అతడు ఇక్కడకు రావాల్సిన అవసరం లేదు హియర్ ఆఫ్టర్ హీ డజెంట్ హ్యావ్ టు కమ్ హియర్ హెయిర్ ఆఫ్టర్ మీనింగ్ ఇన్ తెలుగు ఇక మీదట చిన్న నోటు డోంట్ హ్యావ్ టు నార్లతో పాటు ఇదే సందర్భానికి మరో రెండు రెండు రీతులు కూడా వాడుకలో ఉన్నాయి అవేంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం అంటే బాయ్ బాయ్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హావ్ ఎ నైస్ డే